Vedantam పరిచయం, పరిభాష, జీవ ఈశ్వర ఐక్యం. టూకీగా జీవుడే ఈశ్వరుడు అనగానే అది అహంకారంతో కూడిన వాక్యం అని చాలా మంది తోసిపుచ్చుతారు. ఎందుకంటే జీవుడు చూడ్డానికి చాలా అల్పుడుగాను చాలా తక్కువ స్థాయికి చెందినవాడుగాను కనిపిస్తాడు. అదే ఈశ్వరుడు అయితే సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. కాబట్టి జీవుడు ఎన్నటికీ ఈశ్వరుడు కాలేడు. ఇది కేవలం అహంకారంతో కూడినటువంటి వాక్యం అని చాలా మంది తోసిపుచ్చుతారు. ఇది ఏ కోణంలో చెప్పబడిందో అది చూస్తే అప్పుడు ఈ వేదం చెప్పేటటువంటి వాక్యానికి అర్థం మనకి బోధపడుతుంది. జీవుల్లో 5 అంశాలుంటాయి. అవి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ప్రతిబింబ చైతన్యము, బింబ చైతన్యం. అలాగే ఈశ్వరులో కూడా 5 అంశాలుంటాయి. స్థూల ప్రపంచము, సూక్ష్మ ప్రపంచము, కారణ ప్రపంచము, ప్రతిబింబ చైతన్యము, తర్వాత బింబ చైతన్యం. ఇప్పుడు ఈ రెండిట్లోనూ అంటే జీవుడు ఈశ్వరులోనూ సమానంగా ఉండేటటువంటి అంశాలను తీసుకుని సమానం కాని వాటిని పక్కన పెట్టేస్తాం. అంటే ఏవైతే సమంగా ఉన్నాయో ఆ అంశాలు మాత్రమే తీసుకుంటాం. ముందుగా శరీర త్రయాన్ని చూద్దాం. దీన్ని ప్రపంచత్రయంతో పోల్చి చూద్దాం. స్థూల శరీరం ఇది చాలా చిన్నది స్థూల ప్రపంచంతో పోలిస్తే. కాబట్టి స్థూల శరీరం స్థూల ప్రపంచంతో సమం కాదు, దీన్ని పక్కన పెడదాం. అలాగే సూక్ష్మ శరీరం సూక్ష్మ ప్రపంచంతో సరికాదు, దీన్ని కూడా పక్కన పెడదాం. ఇంకా కారణ శరీరం కారణ ప్రపంచంతో సరికాదు, ఇది కూడా పక్కన పెడదాం. ఇంకా ప్రతిబింబ చైతన్యం అంటే ఈ జీవిలో ఉండేటటువంటి ప్రతిబింబ చైతన్యం ఈ శరీరాలు చిన్నవి కాబట్టి ఆ ప్రతిబింబ చైతన్యం కూడా చిన్నది. అదే ప్రతిబింబ చైతన్యం ప్రపంచ త్రయంలో ఉండేటటువంటి ప్రతిబింబ చైతన్యం చాలా పెద్దది. అందుకే అది సర్వజ్ఞ, సర్వవ్యాపకత్వము, సర్వశక్తివంతత్వము ఇవన్నీ కలిగి ఉన్నాయి. కాబట్టి ప్రతిబింబ చైతన్యాలు కూడా సమం కాదు, ఇది కూడా పక్కన పెడదాం. ఇంకా బింబ చైతన్యం అది ఒకటే ఉంటుంది, అవి అనేకం కాదు, అది కేవలం ఒకటే ఉంటుంది. కాబట్టి జీవుల్లో ఉండేటటువంటి బింబ చైతన్యము, ఈశ్వరులో ఉండేటటువంటి బింబ చైతన్యము రెండు ఒకటే. ఇదే మనం జీవుడు is equal to ఈశ్వరుడు అని చెప్పేటటువంటి జీవ ఈశ్వర ఐక్య మహావాక్యం. ఈ విధంగా మనం విశ్లేషణ చేయడాన్ని భాగత్యాగ లక్షణము అంటారు. ఈ భాగత్యాగ లక్షణం ద్వారా ఈశ్వరుడు జీవుడు ఒకరే అని మనం చెప్పగలుగుతాం.